నువ్వు నాశనం అవ్వాలని దేవుడి ప్రణాళిక కాదు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. దేవుడు నిన్ను అత్యద్భుతంగా అనేకులకి ఆశీర్వాదకరంగా మార్చాలనుకుంటున్నాడు ప్రియమైన బిడ్డ. కాబట్టి ఇదిగో దేవుడు మనుషులు ప్రేమించినట్టు ప్రేమించడండి ఇష్టం వచ్చినప్పుడల్లా, వాళ్ళ అవసరం తీరిపోయేంత వరకు. దేవుడు ఇటర్నల్ లైఫ్ అంటే శాశ్వతవంతుడు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే తన ఏకైక కుమారుణ్ణి నీ కోసం నా కోసం బలియాగముగా ఈ లోకములోకి మానవ స్వరూపుడుగా ఎంతో తగ్గింపు కలిగి వచ్చిన్నాడు. ప్రియమైన బిడ్డ, లే, లేచి కళ్ళు తుడుచుకో. అయా, నీ చిత్తం ఏముందో ఆ చిత్తము చేయుటకు నాకు శక్తిని ఇవ్వు తండ్రి అని ప్రార్థించు, విశ్వసించు. ఎలా విశ్వసించాలి? ఇదిగో మనము పాప ఊబిలో ఉన్నాము, కానీ మనల్ని పరిశుద్ధ పరచుటకై పరిశుద్ధుడు పుట్టి ఉన్నాడు. అయితే లే, లేసి పరవశించు, ఆనందించు, ఈ యొక్క పండుగను కొనియాడు. దేవుడు అత్యద్భుతంగా నీ కుటుంబంలో, నీ జీవితంలో గొప్ప కార్యము చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా.